క్రీస్తునందు ప్రియమైన వారులారా, ప్రభువైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీకు శుభాలు తెలియజేస్తా ఉన్నాను. అందరూ బాగున్నారా? ప్రియమైన వారులారా, ఈ లోక జ్ఞానం అంతయు వ్యర్థం. దేవుడు ఇచ్చే జ్ఞానం మనకు కావాలి. దేవుడిచ్చే జ్ఞానం మనకు సర్వ సంపదలు కలగజేస్తుంది. దేవుడిచ్చేటువంటిది, దేవుడు అనుగ్రహించేటువంటిది జ్ఞానాన్ని మీరు కలిగి ఉన్నారా? దేవుని జ్ఞానాన్ని మనము కలిగి ఉండాలి అని నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. రాజులు మొదటి గ్రంథం పదవ అధ్యాయాన్ని మనము చదువుతూ ఉన్నప్పుడు సొలొమోను రాజు యొక్క మహాజ్ఞానం ప్రశంసించబడింది. సొలొమోను రాజు యొక్క మహాజ్ఞానం కీర్తించబడింది. సొలొమోను రాజు కలిగి ఉన్న మహాజ్ఞానం కొనియాడబడింది. సొలొమోను యొక్క మహాజ్ఞానమును ప్రశంసించి, కీర్తించి కొనియాడిన వ్యక్తి మామూలు వ్యక్తి కాదు, ఒక దేశానికి అధిపతి. దేశ అధిపతులు కూడా కొనియాడి ప్రశంసించి కీర్తించే అంతటి మహాజ్ఞానం సొలొమోను రాజు కలిగి ఉన్నాడు. ఈ మహాజ్ఞానం సొలొమోను రాజుకు ఎట్లా వచ్చింది అని అంటే, అది దేవుని కృప వలన, దేవుని ద్వారా సొలొమోనుకు అనుగ్రహించబడింది. నేనంటాను, దేవుని ద్వారా నీవు జ్ఞానాన్ని పొందాలని ఆశిస్తూ ఉన్నావా? అయితే దేవుని సన్నిధికి రా, దేవుని సన్నిధిలో మోకాళ్ళు, దేవుని సన్నిధిలో ప్రార్థించు, దేవుని అడుగు. దేవుడు నీకు ఆయన మంచి జ్ఞానము నీకు ఇవ్వటానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. షేబా దేశపు రాణి సొలొమోనును దర్శించిన సన్నివేశం ఈ రాజులు మొదటి గ్రంథం పదవ అధ్యాయంలో మనం చూస్తాం. పదవ అధ్యాయం రాజులు మొదటి గ్రంథం మొదటి పద్నాలుగు వచనాల్లో షేబా దేశపు రాణి సొలొమోనును దర్శించి అతని జ్ఞానమును, అతడు కలిగి ఉన్న ఐశ్వర్యమును, ఇశ్రాయేలీయుల భాగ్యమును ప్రశంసించటాన్ని గురించి ఈ రాజుల మొదటి గ్రంథం పదవ అధ్యాయంలో రాయబడింది. షేబా దేశపు రాణి తాను విన్నదానికన్నా మించిన జ్ఞానము, సంపద సొలొమోను కలిగి ఉన్నట్లు గుర్తించింది. సొలొమోనును దీవించి రాజుగా చేసిన యెహోవా దేవుని షేబా దేశపు రాణి సొలొమోను పొందిన జ్ఞానమును గురించి వ్యక్తిగతముగా ప్రశ్నలు అడిగి పరిశోధించి ఆమె ప్రత్యక్షంగా తెలుసుకున్నట్లుగా మనం చూస్తాం. సొలొమోనుకు సాటి అయిన జ్ఞాని లేడు లేడు అని చెప్పి తెలుసుకున్నది. సొలొమోనును ఆమె తెలుసుకున్న తర్వాత, సొలొమోను జ్ఞానమును గూర్చి తెలుసుకున్న తర్వాత సొలొమోనును ప్రస్తుతించకుండా ఉండలేకపోయింది. నేను అంటాను, ఇలాంటి అనుభవమే మనకు కావాలి, ఇలాంటి జ్ఞానమే మనకు కావాలి. సొలొమోను కలిగి ఉన్న జ్ఞానం ఎంత గొప్ప జ్ఞానం అంటే, ఇతర దేశ నాయకులు, ప్రముఖులు సొలొమోను విషయంలో వారు అద్భుతమైనటువంటి ఆ ప్రశంసను వారు ఇచ్చినట్లుగా మనం చూస్తాం. రాజులు మొదటి గ్రంథం నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనంలో మనం చదువుతాం. అతని జ్ఞానపు మాటలు తెలుసుకొనుటకై అతని జ్ఞానమును గూర్చి వినిన భూపతులలో నుండి జనులందరిలో నుండి మనుష్యులు సొలొమోను నొద్దకు వచ్చిరి అని రాయబడి ఉంది. సొలొమోను దేవుని జ్ఞానము కొరకు అర్థించగా దేవుడు జ్ఞానముతో పాటు ఐశ్వర్యమును, ఘనతను, కీర్తిని ఇచ్చి సొలొమోను సమకాలీన రాజులందరిలో బహుగనుడుగా దీవించబడ్డాడు. రాజులు మొదటి గ్రంథం మూడవ అధ్యాయం పదమూడవ వచనంలో, మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను, అందువలన నీ దినములన్నిటను రాజులలో నీ వంటి వాడు ఒకడైనను ఉండడు. కనుక సామెతల గ్రంథం రెండు ఆరులో మనం చదువుతాం, యెహోవాయే జ్ఞానం ఇచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట ఉండును. ఆ జ్ఞానాన్ని మనం పొందుకుందాం. అట్టి దీవెన కృప మనకు కలుగునుగాక. May God bless you.